మెగా కోడలు ఉపాసన గారు రెండోసారి తల్లి కాబోతున్న విషయం తెలిసిందే. రామ్ చరణ్, ఉపాసన దంపతులు రెండేళ్ల క్రితం కూతురు క్లింకారకి జన్మనిచ్చారు. ఇప్పుడు రెండోసారి పేరెంట్స్ కాబోతున్నారు. ఆ మధ్యనే ఆమెకు సీమంతం కూడా చేశారు. రామ్ చరణ్ తన ఇంటికి ప్రముఖ జపాన్ బిర్యానీ చెఫ్ తకమాసా ఓసావాన్ని ఇన్వైట్ చేశారు. ఈ సందర్భంగా చరణ్ ఫ్యామిలీ కోసం గుమగుమలాడే బిర్యానీని వండి వడ్డించారు. దీన్ని రామ్ చరణ్తో పాటు అమ్మ సురేఖ, ఉపాసన, ఇతర కుటుంబ సభ్యులు తింటూ ఆస్వాదించారు. అందులోనూ చరణ్ ఆ బిర్యానీ స్పెషాలిటీని వివరించడం విశేషం. బిర్యానీ ఎలా ఉందో చెబుతూనే ఎంతో టేస్ట్ ఉందనే విషయాన్ని వెల్లడించారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్, ఫొటోస్ని ఈ జపాన్ చెఫ్ షేర్ చేసుకున్నారు. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫొటోస్లో ఉపాసన గారు బేబీ బంప్తో కనిపించారు. సీమంతం తర్వాత బయట ఎక్కడా పెద్దగా కనిపించలేదు ఉపాసన. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఆమె కనిపించడంతో మెగా ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ బేబీ బంప్ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.